డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం రంగవతేన ఐం శివాయ గురు దత్తాత్రేయ సరస్వత్యనమా శివాయమరుదత్త్రయన్మ ఆపతరం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రయగామం భూమాం యాదేవి సర్వూతీషు మాతృపేణ సంస్థిత నమస్తస్ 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 నమో నమః యాదేవి సర్వూతీషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్ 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 నమో నమ జయ గురుదత్తాత్రయన్మ మాతృవ్యో పితృవ్యోషు గురువ్యో నమో జయ గురుద్రాత్రే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను ఆలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్త సిద్ధాంతిని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళ్ళకంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మీషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క శాత్ కానీ ప్రధానంగా రాశివశాత్ అయిన రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారోహం చేయడం వల్ల నుంచి ఐశ్వర్య యోగం జరుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది సంతాన యోగం చేస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్ని దాంపత్యం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరుగుతాయి అంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది విహ వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే గనక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేవి ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారనమాట మరి వైష్వనారాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేవి ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే సారి గ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం నిత్య వైదిక కర్మంలో అయితే కనుక నిత్య అజ్ఞాతికర్తలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్యకరిగ్రహం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగ విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదేవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్ట ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే మా కులదేవం అంతా కూడా స్వామి అని చెప్పేసి అంటారు ఆ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తలతరాలుగా ఈ అమ్మవారిని పూర్తి చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది కోశమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావుళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకు అంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం గాని అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉన్న చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి మీరు చిన్న విగ్రహం యొక్క అంగుష్ఠ మార్గం అంటే మూడు అంగ్లాలు మంద మంది మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగులాలు ముందు ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అనమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహా అయోధ్యం పెట్టుకొని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహాన్ అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాధికలు చేసే దగ్గర విగ్రహ చేసుకోవచ్చు ప్రతి కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో పొలమో వెల్లమో ఏదైనా నైజం పెట్టుకోవడం వల్ల విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైోద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పురోగలు చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుంది విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడి అంతా కూడా నిరీకార నిరాకర నిరయ రూపం దేవుడికి అంతా కూడా ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహముడు మనం ప్రాణ ప్రతిష్ట చేసుకుని మందరంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దైవ రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి కలుగుతుంది శక్తి కలుగుతుంది దైవ చింతన కలుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల బత నామ స్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్య యోగం చూపిస్తుంది కోటి యజ్ఞాత్మక ఫలితం జరుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు అంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది అష్టైశ్వర్య యోగం జరుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అఖండమైన వంశాభివృద్ధి కలవడానికి ఆస్కారం ఉంటుంది కావున వేషాది ద్వాదశ్వాసులు కానీ వేషాది ద్వాస లగ్నాల వాళ్ళు కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా దగ్గర కలిగే వస్తుందో తెలుసుకుందాం జయ గుడి దాత ధనసు రాశి వ్యాపిక విశేషంగా అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ప్రధానంగా చేసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోషం ద్వారా జరగడానికి ప్రధానంగా ఏ దేవతార్చన చేసుకోవడం వల్ల విశేషమైన పరిపాలనవుతుందో తెలుసుకుందాం ధనుసు రాశి ధనసుల వ్యాప్తులంతా కూడా విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క భగవతారాధనలో భాగంగా దత్తాత్రేయ రాగా విశేషంగా చేసుకోవాలి మీ ఇంట్లో ఉండాల్సిన విగ్రహం తర్వాత హనుమంత విగ్రహం గానీ మహాలక్ష్మి విగ్రహం గాని దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం కానీ పెట్టుకోవడం వల్ల విశేషమైన ఫలితం దొరుకుతుంది చిన్న విగ్రహం తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం దొరుకుతుంది మీ ఇంట్లో విగ్రహారాధన ఆచారం ఉంటే కనుక విగ్రహారాధన చేసుకోండి బయటకుంటే పతాలతో చేసుకోవడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి దేవాలయంలో కూష్మాయ దీపాన్ని వెలిగించడం వల్ల సకల అక్కడ గ్రహదోషం ధ్యానం జరుగుతుంది ధనుశ్వాసు ధనం జాతకులు విశేషమంతా కూడా ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క శనిషుల ప్రతికరంగా తైలాభిషేకం చేసుకోవడం కరంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా దైవతార్చన చేసుకోవడం వల్ల అక్కడమైనటువంటి కలిగి ఉన్నటువంటి ఈ యొక్క శ్రీశ్వట తిప్పలు దానం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతినిచ్చి కూడా దైవతార్చనలో కాకుండా వెంకటేశ్వర స్వామి వారికి అంతా కూడా అక్కడ దీపారాధన కానీ పీడితో చేసి దీపారాధన చేస్తూ ఉంటారు ఆ దైవతార్చన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం చేస్తూ ఉంటారు ప్రధానంగా కురణను నివేదన చేయడం వల్ల ఇంట్లో ఈ యొక్క పానకాన్ని ప్రతినించం కూడా నివేదన చేయడం వల్ల పుణ్య ఫలితం కలుగుతుంది ఈ భూమాత సేవలో ప్రతినిచ్చి కూడా ఆచరించండి ఈ యొక్క ఆరాధన ఖచ్చితంగా చేయాలి ఎవరైతే కులదేవతారాధన నిత్యం చేసుకుంటూ ఉంటారు కులదేవతారాధన విశేషమైన పని ప్రేతానికి నడుస్తుంది వంశాభృత కారణం ఉంటుంది వంశానికి సంరక్షించే తీవ్రతగా ఉంటుంది ప్రతినిత్యం కూడా కులదేవతారాధన ఖచ్చితంగా చెయ్యాలి ఎవరైతే కులదేవతారాధన చేస్తూ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా ఆవణిత దీపారాధన కానీ మూలూత దీపకారాధన కాని ప్రతినిత్యం కూడా పెట్టడం వల్ల నిత్య దీపారాధన చేయడం వల్ల అఖండ ప్రియ ఫలితం వెలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఈ యొక్క విగ్రహారాలను చేస్తుంటారో వారంలో మూడుసార్లు కానీ ఖచ్చితంగా మహానివేదన చెయ్యాలి చేయాలి అంటే ఏదన్నా తలవర్ణం కానీ పాలతో చేసిన పరవర్ణం కానీ ఆవుపాల చేసిన శరీరాన్నైనా కానీ ఈ యొక్క దద్దోజనాన్ని కానీ కొండేమైనా నివేదన చేయడం వల్ల ఆ దేవత శక్తి కనుక కూడా శక్తి పరిగిస్తూ ఉంటుంది తద్వారా మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రతిపించం కూడా గోమాత సేవల బంగా పచ్చిక కలగబడి గ్రాసము గోందూర కాని తోటకూర కానీ ఆ యొక్క గోమానకంతా కూడా సమర్పించి శనగలంతా కూడా నానబెట్ట నుంచి కూడా గోమాతలు సమర్పించడం వల్ల బొబ్బర్లు కూడా గోమాతకు సమర్పించడం వల్ల అక్కడమైన పని ఎక్కడ ఇటం జరుగుతుంది నానపెట్ట కూడా గోమాతకు సమర్పించడం వల్ల మీ జాతకంలో ఉండే శీఘ్ర కళ్యాణ యోగం సృష్టిస్తుంది గురుబలం పెరుగుతుంది శనగలు పెట్టడం వల్ల గురుబలం పెరుగుతుంది తద్వారా మీకంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం సృష్టించతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండాలి దేవతాచముడ దాకా ప్రతినిత్యం కూడా ఈ యొక్క మూడు అంగ్లాలు మూడు ఇంచెస్ నుంచి కూడా చిన్నగా అంధృష్ట మార్గం చేతనే ఉండాలి కావున ఈ యొక్క విగ్రహ చేయాలి యజ్ఞయే ఎక్కడైతే గనక యజ్ఞాత ప్రతులు జరుగుతుంటాయో అక్కడంతా అక్కడ మహాన యోగం చేసేది ఇక్కడ పెద్ద విగ్రహాలు పర్వాలేదు కానీ మీ ఇంట్లో అంతా కూడా మహానయుధం లేకుండా ఉంటే గనక ఖచ్చితంగా విగ్రహానికి దోషంగా ఉంటుంది ఎదుగుతున్న విగ్రహాలు ఈ విషయం విచ్ఛిన్నమైన విగ్రహం కానీ ఉండకూడదు ఏదైనా కొత్త విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో ఆరాధన మీకు నిత్యం వచ్చే ఆరాధన విధానంగా చేసుకుంటాం కొత్త కొంతమంది అంతా కూడా ఈ యొక్క శాలిగ్రామ ఆరాధన చేసుకుంటూ ఉంటారు ఈ యొక్క శాలిగ్రామానికి ఖచ్చితంగా వేరే పూజ చేసుకోవాలి మరి విగ్రహాలు ఉండే పూజ వేరే ఉంటుంది సాలగ్రామానికి వేరే పూజ ఉంటుంది ఖచ్చితంగా వేరే పూజ చేయాల్సి ఉంటుంది అనమాట దాని పూజా విధానం తెలుసుకొని పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పండుగ ఫలితం ఉంటుంది మీకు ఆచార వ్యవహారాలు చేస్తుంటే కనుక దాని ఆచారం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా శ్రీకృష్ణ విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల చిన్న పా పసిపాలు లాంటి బాలకృష్ణుడి విగ్రహం పెన్నబెన్న లాంటి బాలకృష్ణుడి విగ్రహం అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ పుణ్యత కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది బాలకృష్ణుడి విక్రమ్ ఎవరైతే పెట్టుకుని అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటుంటారో శ్రీకృష్ణ అష్టాన్ని చదువుకోవడం కాని శ్రీకృష్ణ సహస్నామాలతో కానీ పూజ చేసుకోవడం వల్ల విశేషము తెలుగుపడటం జరుగుతుంది శివలింగ అర్చన మీకు ఆచారం ఉంటే కనుక శివలింగ అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల చెరుక రసంతో పసుపు జలం తోటి అభిషేకం చేయడం వల్ల ఫలవతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల అక్కడ మనకు వెళ్ళడం జరుగుతుంది ఆకస్మిక దండిలో సిద్ధించడానికి అవకాశం ఉంటుంది నిత్య దేవతా భాగంగా ప్రతినిత్యం కూడా ఉదయం సాయంకాలం పూట దీపకార దీపారధన చేయాలి మహాను యుగం చేయాల్సి ఉంటుంది మంగళహారతి ఇవ్వాల్సి ఉంటుంది ఇటువంటి పూజా విధానం చేయడం వల్ల అక్కడ మనకు ఫలితం కలుగుతుంది వ్యాపార స్థలంలో లక్ష్మికి కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది లక్ష్మికి వేరే హోమ శాంతి కార్యక్రమంలో పొందకండి మంచి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి అవకాశం ఉంటుంది శ్రీమాత్రేమి